హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ssandhya Rupessh. రీసెంట్గా యూట్యూబ్ క్రియేటర్ కలెక్టివ్ ఈవెంట్ వ్లాగ్ని షేర్ చేశాను కదా, మన ఛానల్కి స్పెషల్గా క్రియేటివిటీకి అవార్డు ఇచ్చారని. సో చాలామంది వాళ్ళ వామ్ విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ని పంపించారు. పంపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా హార్డ్ వర్క్తో పాటు మీ అందరి బ్లెస్సింగ్స్ ఇంకా బూస్టప్నిచ్చాయి. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్లో Parenting సంబంధించిన బోలెడన్ని విషయాలను షేర్ చేశాను. సంధ్య, మీరు అసలు ఇద్దరు చిన్నపిల్లలతో యూట్యూబ్ ఒకవైపున, ఇంటిని ఇంత పేషెన్స్తో ఒకవైపు పూజలు ఇవన్నీ కూడా ఎలా మేనేజ్ చేస్తున్నారు అన్న క్వశ్చన్స్ నాకు బోలెడన్ని వస్తూ ఉంటాయి. దీనికి సంబంధించి కిడ్స్ రొటీన్ని షేర్ చేస్తూ ఆ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం రండి. నా రొటీన్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్గా ఉండేలాగా చూసుకునేది సెల్ఫ్ టైమ్ని. దాదాపు మన రెగ్యులర్ వ్యూయర్స్ అందరికీ తెలిసిన విషయమే, నా డే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవుతుందని. అటు ఇటుగా three thirty to four o'clock మధ్యన స్టార్ట్ అవుతుంది. ఈ ఎర్లీ మార్నింగ్ టైంలో నేను ప్రిఫరెన్స్ ఇచ్చే వర్క్స్ కొన్ని ఉన్నాయి. అందులో మొదటిది మెడిటేషన్, పూజ, అలాగే ఇంటినంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవడం. మెడిటేషన్కి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ చాలు ఆ రోజంతా కూడా యాక్టివ్గా ఉండడానికి. మెడిటేషన్తో మనకు చాలానే బెనిఫిట్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ ఏంటంటే నెగిటివ్ థాట్స్ని కంట్రోల్ చేయడం, ఇంకా స్ట్రెస్ అండ్ డిప్రెషన్ని రెడ్యూస్ చేయడం. మనం ఏ పని చేయాలన్నా సరే దాంట్లో ఒక క్లారిటీతో ఉండడం, అంతేకాకుండా డెసిషన్ మేకింగ్లో క్లారిటీ, ఇవన్నీ కూడా మనకి ఇందులో ఉంటాయి. ఏదైనా ఒక పనిలో కాన్సన్ట్రేషన్ అండ్ ఫోకస్ని డెవలప్ చేసుకోవడానికి కూడా మనకు ఈ మెడిటేషన్ చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎవరైనా మాకు స్ట్రెస్ ఎక్కువగా ఉంది, అలాగే దేని మీద ఫోకస్ చేయలేకపోతున్నాము, నెగిటివ్ థాట్స్ ఉన్నాయని అనుకుంటే కనుక హ్యాపీగా మెడిటేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. That too early morning. ఒకవేళ కుదరలేదనుకుంటే కనుక ఈవినింగ్ టైమ్స్ మీ పర్ఫెక్ట్ టైం చూసుకొని అప్పుడైనా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత తెల్లవారుజామునే ఇంటిని శుభ్రపరచుకొని ఇంటి ముందు ముగ్గు, అలాగే పూజను చేసుకోవడం వలన ఇంట్లో ఒక ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. వీటిని ఇలా చెప్పడం కంటే కూడా వాటిని ఫాలో అయినప్పుడు, ఆ ఫీల్ ఎక్స్పీరియన్స్ అయినప్పుడు మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది అందులోని బెనిఫిట్స్ అన్నీ కూడా. క్రియేటర్ కలెక్టివ్ ఈవెంట్కి వచ్చిన కొన్ని వందల కమెంట్స్లో ఈ కమెంట్ నన్ను స్పెషల్గా అట్రాక్ట్ చేసింది. సంధ్య, మీరు అంత ఉదయాన్నే పనులన్నీ ఫినిష్ చేసుకొని పిల్లల్ని చూసుకున్న విధానం మాకు చాలా నచ్చింది. అంత పొద్దున్నే పూజను చేసుకుంటే చూసే వాళ్ళకే ఇంత ప్రశాంతంగా ఉంటే మీకు చేసేవాళ్ళు ఇంకెంత అనుభూతి కలుగుతుందో మాటల్లో చెప్పలేను అని. చెప్పాలంటే నాకు ఎనర్జీ కానీ అలాగే పాజిటివ్ మైండ్ కానీ ఈ పనుల ద్వారానే వస్తుంది.
వర్షం పడి వెదర్ కూడా కూల్గా ఉంది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా పకోడీ వేద్దాం అనుకున్నాను. కాకపోతే రూపేష్ అడిగారు బేసిన్ చీలా వేయమని. సో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసాను రెడ్ చట్నీతో. జస్ట్ ఒక రెండు తినేసరికి టమ్మీ ఫుల్గా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇదొక ర్యాండమ్ వ్లాగ్ అని చెప్పచ్చు. అక్కడక్కడ కొన్ని క్లిప్స్ని యాడ్ చేశాను, సో మీ అందరికి కూడా హెల్ప్ అవుతాయని. సో ఇక్కడ చూస్తున్నారు కదా, బుజ్జి బంగారం ఏం చేస్తుందో తెలుసా? మ్యాంగో తింటుంది. హ్యాపీగా కూర్చుని ఒక ప్లేట్లో పెట్టించేశాను. తను ఇండిపెండెంట్గానే తినడానికి ఇష్టపడుతుంది, ఫుడ్ అయినా సరే, ఇలా ఫ్రూట్స్ అయినా సరే, లేకపోతే స్నాక్స్ అయినా సరే. మంత్స్ బేబీ నుంచి నేను తనకి ఫుడ్ ఇచ్చేసి తనే తినే విధంగా చూసుకున్నాను. సో that తను ఎంజాయ్ చేస్తుంది అనమాట తినే ఫుడ్ని. డాక్టర్స్ కూడా సజెస్ట్ చేసేది అదే, సెల్ఫ్ ఫీడింగ్ చాలా హెల్ప్ అవుతుంది, అలాగే వాళ్ళకి ఫుడ్ మీద ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. ఇది కూడా ఇండిపెండెంట్ కిడ్గా గ్రో అవ్వడానికి వాళ్ళకి హెల్ప్ అవుతుందని. హ్యాపీగా ఆ ఫ్రూట్ టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ ఉంది. మనం దీనికంటే క్వాంటిటీ ఎక్కువగా స్పూన్ ఫీడింగ్ చేసినా సరే వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు. వాళ్ళ చేతులతో వాళ్ళకి తింటేనే చిన్నపిల్లలకి టేస్ట్ బడ్స్ కూడా డెవలప్ అవుతాయి. కానీ మదర్స్కున్న పెద్ద కన్సర్న్ ఏంటో తెలుసా? ఫ్లోర్ మొత్తం మెస్సీ చేసేస్తారు, వాళ్ళ బట్టలు ఇంకా మొత్తం కూడా సోఫా కవర్స్ దగ్గర నుంచి ప్రతీదీ ఇంకా గందరగోళం అయిపోతుందని వాళ్ళకి ప్లేట్ కూడా ఇవ్వకుండా ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. హ్యాపీగా వాళ్ళంతటికి వాళ్ళు తినేలాగా చూసుకోవాలి. మెస్సీ అయినా సరే తర్వాత మనం క్లీన్ చేసుకోవాలి. ఆ పేషెన్స్ మనలో డెవలప్ చేసుకోవాలి. నా మోస్ట్ ఆఫ్ the వ్లాగ్స్లో ఈ కమెంట్సే ఉంటాయి, అసలు ఇద్దరు పిల్లల్ని ఎలా మేనేజ్ చేస్తున్నారు, ఇంత పేషెన్స్ ఎక్కడి నుంచి వస్తుందని. సంధ్య మీరు అనుకుంటారు చెప్పినంత ఈజీ కాదు పేషెన్స్ డెవలప్ చేసుకోవడం అని. కాకపోతే మన ప్రియారిటీ ఉన్న వర్క్స్ ఏవైతే ఉంటాయో మనకు పర్సనల్ వర్క్స్, వాటన్నింటినీ మనం ముందుగానే ఫినిష్ చేసుకోవాలి. పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అండ్ మన మాట కూడా వింటారు. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, కిడ్స్లో సెల్ఫ్ ఎస్టీమ్ అండ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని మనం ఎలా డెవలప్ చేయొచ్చో చెప్తానని. అంతకంటే ముందు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలి. కిడ్స్లో ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని, వాళ్ళ సెల్ఫ్ ఎస్టీమ్ని పోగొడుతున్నది ఎవరో తెలుసా? పేరెంట్సే. పక్క వాళ్ళతో కంపేర్ చేసుకొని ఆ కిడ్స్ చూడు ఎన్ని మార్క్స్ తెచ్చుకున్నాడో, నువ్వు చూడు అస్సలు చదవట్లేదు, చెప్పిన మాట వినట్లేదు, ఇలా ఇంట్లోనే కాదు ఎదుటి వాళ్ళ దగ్గర కూడా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఇది కిడ్స్లో సెల్ఫ్ ఎస్టీమ్ని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో పాటు వాళ్ళ మెంటల్ హెల్త్ని కూడా చాలా డిస్టర్బ్ చేస్తుంది. ఎవరు ఎలా ఉన్నా ఎన్ని చెప్పినా సరే మన కిడ్స్ని మనం లవింగ్గా అండ్ కేరింగ్గా చూసుకోవాలి. అండ్ ఇంకొకటి, ఎప్పుడు మనం చెప్పిందే వినాలి కిడ్స్ అని అనుకుంటాం కదా, అలా కాదు. వాళ్ళు చెప్పేది కూడా మనం పేషెన్స్తో వింటే గనక వాళ్ళల్లో వాళ్ళ కాన్ఫిడెన్స్, అలాగే దీంతో కిడ్స్ అండ్ పేరెంట్స్ మధ్యన బాండింగ్ కూడా స్ట్రాంగ్ అవుతుంది.
పిల్లలకు మన ట్రెడిషన్స్ అండ్ కల్చర్తో పాటు సెల్ఫ్ డిసిప్లైన్ కూడా అలవాటు చేయాలి. Healthy eating habits and good manners ఈ రెండు కూడా చాలా కీ రోల్ ప్లే చేస్తాయి వాళ్ళ లైఫ్ని బ్యూటిఫుల్గా కన్వర్ట్ చేయడానికి. పేరెంట్స్పై టూ మచ్గా డిపెండ్ కాకుండా క్విక్ డెసిషన్ మేకింగ్లో కూడా ఇవన్నీ వాళ్ళకి హెల్ప్ అవుతాయి. అన్నింటికంటే మించి వాళ్ళకు మనం అలవాటు చేయాల్సింది పంక్చువాలిటీ. ఖచ్చితంగా దీంతో సెల్ఫ్ డిసిప్లైన్ ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. కమెంట్స్లో చాలామంది మన వ్యూయర్స్ అడుగుతూ ఉంటారు, నిహాని ఏ క్లాసెస్లో జాయిన్ చేశారు, లింక్స్ ప్రొవైడ్ చేయండి, మాకు కూడా హెల్ప్ అవుతుంది అని. ఇందాక చూసారు కదా, time around evening six ten అవుతూ ఉంది. సిక్స్ థర్టీకి నిహాకి క్లాస్ ఉంది. నేను అనుకుంటున్నది ఈ క్లాసెస్ని నేను కొత్తగా ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు, బాన్జూ క్లాసెస్నే నేను ఇప్పిస్తున్నాను. స్టార్టింగ్లో అలవాటు చేసిన దాన్ని తనంతటికి తాను ప్రియర్గా అన్నీ కూడా అరేంజ్ చేసేసుకుంటుంది. భానుప్రకాష్ గారి గురించి స్పెషల్ ఇంట్రడక్షన్ అవసరం లేదు, the world's fastest human calculator. ఈ మ్యాథ్ బేస్డ్ ఆన్లైన్ క్లాసెస్లో మనకు హ్యాపీగా అసలు బుక్ అండ్ పెన్ యూస్ చేయకుండా ఓన్లీ మెంటల్లీ అంటే బ్రెయిన్ని యూస్ చేసే క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా నేర్పిస్తారు. ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ మనకు ఎంత బాగా హెల్ప్ అవుతాయో అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఇందులో మనకు ఆ క్వాలిటీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. బాన్జూ మ్యాథ్ క్లాసెస్ మనకు ఇండియాలో ఉన్న కిడ్స్కి మాత్రమే కాదు, అదర్ కంట్రీ కిడ్స్ కూడా అవైలబుల్గా ఉంది. వాళ్ళ లోకల్ టైంని బట్టి స్లాట్స్ని బుక్ చేసుకోవచ్చు. దీని గురించి మన వ్యూయర్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని అడిగారు కాబట్టి ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా. ఒక్క విషయం అయితే చెప్పాలి, పిల్లలైతే ఎంత ఎంతూజియాజంని చూపిస్తున్నారో అసలు. వాళ్ళు టీచ్ చేసే విధానం కానీ, వాళ్ళు పిల్లల మెంటాలిటీని తెలుసుకొని దానికి తగ్గట్టు క్లాసెస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎవ్రీ కిడ్కి సేమ్ ఉండదు, పర్సనలైజ్డ్ కిట్ అని చెప్పచ్చు. ఎందుకంటే ఇండివిజువల్ ఎలా ఉన్నారో దాన్ని బేస్ చేసుకునే ఉంటుంది. అండ్ ఇంకొక విషయం తెలుసా, మన వ్యూయర్స్కి స్పెషల్గా ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్ ఎవరైతే ఎన్రోల్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీ బాన్జూ డెమో కూడా ఉంటుంది. సో మన వ్యూయర్స్లో కిడ్స్ ఉన్న వాళ్ళకి ఫైవ్ టు సిక్స్టీన్ ఇయర్స్ ఉండాలి దీనికి ఏజ్ క్రైటీరియా. సో హ్యాపీగా యూటిలైజ్ చేసుకోండి. ఒక మాట అయితే చెప్పగలను, మ్యాథ్స్ అంటే భయపడి పరిగెట్టే వాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
Badge for you. It says well done. Okay?
Yeah.
So keep practicing like this. Yes. So in the next class, when we meet, you will practice and come.
Yes.
Do check out the links in description. Definitely ఇది మన కిడ్స్కి ది బెస్ట్గా హెల్ప్ అవుతుంది. Parenting మనం ఎంజాయ్ చేస్తే దాంట్లో ఉన్న సంతోషం మరెందులోనూ ఉండదు. సరే అయితే ఈ Parenting అన్న సీరియస్ టాపిక్ని పక్కన పెడితే, నేను గివ్ అవేకి విన్నర్స్ని అనౌన్స్ చేశాను కదా, సో ఆ గిఫ్ట్స్ అన్నింటినీ కూడా ఇవాళ కొరియర్కి సెండ్ చేసేసాను. సో డిస్పాచ్ చేశాను అనమాట. మీ అందరూ ఎలా అయితే వెయిట్ చేస్తున్నారో నేను కూడా మీ రెస్పాన్స్ని చూడడానికి ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాను.
India flag.
India flag చేసావా?
బుజ్జి బంగారం కూడా ఈ మధ్యన ఎంత క్రియేటివిటీగా ఆలోచిస్తుందో అసలు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇండియా ఫ్లాగ్ అంట. చక్కగా క్లే ఉంటుంది కదా ఇంట్లో, దాంతో చేసేసింది. అసలు ఇన్ని ఐడియాస్ ఎక్కడి నుంచి వస్తాయో చిన్న బుర్రలో అని అనుకుంటాను. పిల్లలతో ఈ చిన్న చిన్న మొమెంట్స్ని ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలి అండ్ వాళ్ళని అప్రిషియేట్ చేయడం మర్చిపోకూడదు. దీంతో కిడ్స్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా బాగా డెవలప్ అవుతుంది. Parenting చాలా కష్టం అనుకుంటాం, కానీ వాటిల్లో ఉన్న చిన్న చిన్న ట్రిక్స్ ఫాలో అయితే దానికంటే ఈజీ అయినది, దానిలో ఉన్న సంతోషం మరెందులోనూ ఉండదు. కనిష్కమ్మ, ఏం రాస్తున్నావు? ఏం రాస్తున్నావు?
ఈ డ్రాయింగ్.
డ్రాయింగ్. అమ్మ ఆల్ఫాబెట్స్ రాయమనింది కదా నిన్ను.
తర్వాత రాస్తాను.
షూర్?
చూడు.
నేహా, నువ్వేం చేస్తున్నావు?
స్టిక్కర్స్.
స్టిక్కర్సా? ఏం స్టిక్కర్స్? ఏంటది?
Rabbit is wearing swimming cube.
Swimming tuba?
Mm.
Okay, ఇప్పుడు స్విమ్మింగ్కి వెళ్తుందా సమ్మర్ అన్నది?
Mm.
ఓకే, నైస్ మమ్మ, నైస్ నైస్ నైస్. ఇది నేహా ఫాదర్స్ డే కోసం చేసిన డ్రాయింగ్ అన్నమాట. ఇది తీసుకొని దాదాపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అవుతుంది. రూపేష్కైనా నాకైనా ప్రాపర్ వర్క్ స్పేస్ అంటూ ఏమీ లేదనమాట. సో ఈ టేబుల్ అయితే బెస్ట్గా హెల్ప్ అవుతుందని దీన్ని తీసుకున్నాము. సో ఓవరాల్గా ఫిట్ చేసిన తర్వాత దీని లుక్ అయితే ఇలా ఉంది. అండ్ మాకే కాకుండా పిల్లలిద్దరికి కూడా యూజ్ అవుతుంది. స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేయకుండా క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా మా ఇల్లు ఎంత కలర్ఫుల్గా ఉందో.
First, let's make the
Where's my hand?
Who will have patience to build this?
And that.
Neha, you like Jenga, no?
Mm.
That is Jenga, this is Dominoes.
Dominoes, yes.
The colorful ones are Dominoes.
Uh, that's all. Kanishka, that's all.
Enough for me, that much.
If it falls, uh, it won't disturb everything, right?
Yeah, it won't disturb. It'll fall on that brick and then...
Yeah, it will stop there only.
Yeah.
Very nice idea. Good job.
So that Kanishka can build it.
Good job.
మీరు అనుకుంటూ ఉంటారు కదా అసలు ఇద్దరితో ఎలా మేనేజ్ చేస్తుందని. ఇద్దరు కాదు, ఎప్పుడూ ఇంట్లో ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు. పిల్లలు వీళ్ళతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా. ఇంటికి పిల్లలు ఎవ్వరు వచ్చినా సరే హ్యాపీగా ఆడుకొని వెళ్తూ ఉంటారు. అండ్ ఈరోజైతే ఈవినింగ్ స్పెషల్గా నీహాకి అండ్ కనిష్కా కోసమని మగ్ కేక్ చేస్తూ ఉన్నాను. అది కూడా జస్ట్ ఒక టూ మినిట్స్లో చేసేయచ్చు. చాలా అంటే చాలా క్విక్గా అయిపోతుంది. నేహా ఇప్పుడు కనిష్కా ఏజ్లో ఉన్నప్పుడు ఎన్ని చేసేదాన్నో ఇంట్లోనే మల్టీగ్రెయిన్తో కప్ కేక్స్ అని ఇలా ట్రై చేస్తూ ఉండేదాన్ని. సో ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో క్విక్గా చెప్పేస్తాను. కొద్దిగా ఆయిల్, వెజిటబుల్ ఆయిల్ తీసుకున్నాను. కావాలనుకుంటే కనుక బటర్ వన్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. దాంతోపాటు షుగర్ కాకుండా జాగరీ పౌడర్ అంటే బెల్లం పౌడర్ వేసుకున్నాను. దాన్ని మంచిగా బీట్ చేయడానికి ఒక్క స్పూన్ వరకు మిల్క్ యాడ్ చేసుకోవాలి. మంచిగా బ్లెండ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత అందులో మనం మల్టీగ్రెయిన్ ఆటా కానీ లేకపోతే నార్మల్ గోధుమ పిండి ఉంటుంది కదా, దాన్నైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ అదే వేసాను, పిల్స్బరీది. మైదాకి రీప్లేస్మెంట్గా ఇలా రాగి ఫ్లోర్ కానీ లేకపోతే ఆటా కానీ తీసుకోవచ్చు. ఇలా కొంచెం బిగ్ సైజ్ మగ్స్ని తీసుకొని అందులో half half cup atta అలాగే వన్ స్పూన్ వరకు cocoa Powder add చేశాను.
Mix and mix, mix and mix, mix and mix. చెప్పు.
అండ్ తగినంత మిల్క్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమే.
Mix and mix.
ఇంతకీ మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను కదా, ఈరోజు రెసిపీని షేర్ చేస్తున్నది నేను కాదు,
What you are mixing?
Cake.
Neha and కనిష్కానే Prepare చేస్తూ ఉన్నారు.
Cake batter.
Better.
Yes నాన్న, బాగా మిక్స్ చేయండి, లమ్స్ లేకుండా మిక్స్ చేయాలి, ఓకేనా?
అమ్మ ఇలా ఉంటుంది కదా.
ఎస్, కొంచెం థిక్గానే ఉండాలి, మరీ లిక్విడ్గా ఉండకూడదు. డన్
కనిష్క చూస్తున్నారు కదా, అక్క ఏం చేస్తే అది ఫాలో అయిపోతుంది యాజ్ టీజ్గా. తను కోకో పౌడర్ని స్మెల్ వస్తుందా లేదా చూస్తుందనమాట. తిని కూడా సేమ్ అదే విధంగా చేస్తూ ఉంది. ఇలా ఇద్దరు చేస్తూ ఉంటే ఎంత క్యూట్గా అనిపించిందో.
నాది అయిపోలేదు.
డన్.
నాది అయిపోలేదు.
ఇలా వీళ్ళతో కొంచెం ఇంటరాక్టివ్గా వాళ్ళతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. అండ్ వాళ్ళకు కూడా కొంచెం క్రియేటివ్గా చేసినట్టు ఫీల్ కూడా వస్తుంది. అలా మిక్స్ చేసేసి ఇద్దరు వాళ్ళ కప్స్ని అవెన్లో పెట్టేస్తూ ఉన్నారు. ఒకవేళ నా ఇంట్లో కోకో పౌడర్ లేకపోతే కనుక కాఫీ, ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, దాన్నైనా కొద్దిగా వేసుకోవచ్చు మనకు ఫ్లేవర్ కోసమని. అసలు ఈ మగ్ కేక్స్ చేయడానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. సింపుల్గా మన ఇంట్లో ఉన్న కిచెన్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే హ్యాపీగా పిల్లలకి చేసి పెట్టచ్చు. సేమ్ ప్రొసీజర్లో మనం ఇంట్లో హోమ్ మేడ్ కుకీస్ని ఎలా చేసుకోవాలో కూడా ఫ్యూచర్లో షేర్ చేయాలనుకుంటున్నాను. అవెన్లో స్పెషల్ సెట్టింగ్స్ ఉన్నాయి కనుక కిడ్స్ డిలైట్లో మనకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో మనకు కావాల్సింది ఏంటి, చాక్లెట్ కేక్ కదా, దాన్ని సెలెక్ట్ చేసుకొని టైమర్ని పెట్టేసుకోవచ్చు. ఆటోమేటిక్గా అన్నీ కూడా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. మగ్ కేక్లో మనం హ్యాపీగా కావాల్సిన సీడ్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇందులో అయితే నేను పంప్కిన్ అండ్ వాటర్ మిలాన్ సీడ్స్ని యాడ్ చేస్తూ ఉన్నాను. క్రంచీగా మనం తింటూ ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అవి గ్రిల్ అయిపోతాయి కదా.
ఆల్మోస్ట్ mug cakes రెడీ అవ్వడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టింది. అప్పటి వరకు కూడా ఇద్దరు అవెన్ దగ్గరే కూర్చొని ఉన్నారు.
నాకు తీసి నేను తింటున్నా. అమ్మ అమ్మ నాకు
ఎంత బాగా ప్లఫీగా అయిందో అసలు.
అవును కదా.
చూసారు కదా, పర్ఫెక్ట్గా బేక్ అయింది అండ్ క్రంచీగా ఆ సీడ్స్ అన్నీ కూడా చాలా టేస్టీగా ఉండబోతున్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ నా అవెన్ లేకపోయినా సరే మనం ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా అంటారా, హ్యాపీగా మనకు ఇడ్లీ కుక్కర్ అలాంటివి ఉంటాయి కదా, దాంట్లోనైనా బేక్ చేసుకోవచ్చు. కిందనంతా కూడా రాక్ సాల్ట్ కానీ లేకపోతే శాండ్ కానీ వేసుకొని, ఇంకా ఈజీ మెథడ్లో కావాలనుకుంటే కనుక ఇడ్లీ ఎలా అయితే మనం స్టీమ్ చేస్తామో సేమ్ యాజ్ it ఈజ్గా దీన్ని స్టీమ్ చేసుకోవచ్చు. అండ్ హెల్దీ వే కూడా అది. షుగర్ అండ్ మైదా రెండూ అవాయిడ్ చేశాను, అయినా సరే టేస్ట్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేదు, అంత యమ్మీగా ఉంది తింటూ ఉంటే. వెదర్ కూడా బాగుంది కదా, సో ఇలా వీళ్ళకైతే మగ్ కేక్స్ని గార్డెన్లో అరేంజ్ చేశాను అనమాట తినడానికి. సో ఇద్దరు కూడా బాగా ఎంజాయ్ చేశారు. Now time to taste. చూస్తున్నారు కదా అసలు ఎంత ప్లఫీగా వచ్చిందో, స్పాంజీగా. ఇలా సీడ్స్ యాడ్ చేసేసరికి ఇంకా మంచి టేస్ట్ వచ్చింది. ఇప్పుడు ఆల్మోస్ట్ హాలిడేస్ ఎండింగ్కి వచ్చేసాయి కదా, వెంటనే పిల్లలకి చేసి పెట్టండి. హ్యాపీగా ఇంట్లో చిన్న చిన్న బౌల్స్ కానీ కప్స్ కానీ ఉంటాయి కదా, దానిలో స్టీమ్ చేసైనా పెట్టచ్చు. కొద్దిగా చల్లారిన తర్వాత ఇస్తే ఏంటంటే మన కేక్ ఎలా అయితే ఉంటుందో same as it is feel ఉంటుంది. ఈ మగ్ కేక్ ప్రిపరేషన్ అంతా కూడా నేను ఈవెంట్కి వెళ్ళాను కదా సాటర్డే, ఆ రోజున ఈవినింగ్ అనమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిసేపు రిలాక్స్ అయ్యి వెంటనే మగ్ కేక్స్ని ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టాను. సో వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఈవినింగ్ అయ్యేసరికి ఎంత వర్షం అంటే అసలు చూస్తున్నారు కదా, ఇంటి ముందంతా కూడా వాటర్ వచ్చేసాయి. అండ్ క్లీన్ చేసి పెట్టాను అనమాట ముగ్గును వేయడానికి. ఈవెంట్కి వెళ్ళొచ్చిన సేమ్ డే మళ్ళీ ఇంకొక పార్టీ, ఈవినింగ్ సెవెన్ థర్టీకి వెళ్ళాము. నేహాకి కనిష్కాకి క్లోజ్ ఫ్రెండ్ అనమాట, తన బర్త్డే. సో అందరం కలిసి వెళ్ళాము. ఇలా ఫ్యామిలీతో ఈవెంట్కి నేను ఒక్కదాన్నే వెళ్ళాను కదా, ఇలా పార్టీకి వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది ఇలా కలిసి టైం స్పెండ్ చేయడం. మా అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ ఎలా ఉంటామంటే ఇదివరకే వ్లాగ్స్లో కూడా షేర్ చేశాను, అందరం ఒక ఫ్యామిలీ లాగే ఉంటాం చెప్పాలంటే. పూజలనైనా పండుగలనైనా లేదా ఇలా బర్త్డే పార్టీస్నైనా సరే అందరం కలిసి సెలబ్రేట్ చేస్తాం. బర్త్డే పార్టీ యాక్చువల్గా ఫ్యామిలీ పార్టీ లాగా జరిగింది. సో అక్కడ మ్యూజిక్ కూడా దానికి తగ్గట్టు చాలా మంచి సాంగ్స్ని ప్లే చేశారు. మొత్తం కూడా ఒక ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్ అనిపించింది.
ఇక party hall ambience and food గురించి అయితే స్పెషల్గా చెప్పాలి, అంతా బాగున్నాయి. మీరు చూస్తే ఎంతమంది కిడ్స్ ఉన్నారో కదా, ఆల్మోస్ట్ అందరూ కూడా అటు ఇటుగా సేమ్ ఏజ్ గ్రూపే ఉంటారు. అన్ని ఏజ్ గ్రూప్స్ ఉంటాయన్నమాట చెప్పాలంటే. దాదాపు ఒక త్రీ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంటాయి. కాకపోతే వీళ్ళందరూ ఒకే గ్యాంగ్ అనమాట, చిన్న పెద్ద తేడా లేకుండా ఆడుకుంటారు. మనందరం కలిసి తనకు విష్ చేద్దామా? Happy birthday Vihaan from all of us. Cake cutting ఇదంతా అయిన తర్వాత ఇక గిఫ్ట్స్ని ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఎంత క్యూట్గా అసలు చూస్తూ ఉన్నారు కదా, లైన్లో డిస్టర్బ్ చేయకుండా ఏది కూడా పర్ఫెక్ట్గా డిసిప్లైన్తో ఉన్నారు అందరూ కూడా. పిల్లలకి బర్త్డే పార్టీలో రిటర్న్ గిఫ్ట్స్తో పాటు ఇప్పుడు యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేస్తున్నారు కదా, దాన్ని కూడా వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు టాటూస్ అవి వేయించుకొని. ఇక్కడ కనిష్క ఏమో నాకు టాటూ వేస్తే కానీ రానని ఇక్కడే నిల్చుంది. అండ్ ఇక్కడ నేహా ఫ్రెండ్స్ అందరూ టాటూస్ వేసుకున్నారు కదా, దాన్ని ఇక్కడ చూపిస్తున్నారనమాట. పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ ఎంత హ్యాపీనెస్ని ఇస్తాయో కదా. పిల్లలకి ఎప్పుడూ ఇంట్లోనే స్టడీస్ అనే ప్రెషర్ కాకుండా ఇలాంటి గ్యాదరింగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వ్లాగ్. ఈ వ్లాగ్ మొత్తంలో మీకే పార్ట్ బాగా నచ్చింది ఖచ్చితంగా కమెంట్స్లో షేర్ చేయండి. ఇంకా వీడియోస్లో మీరు ఎలాంటి టాపిక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కమెంట్స్లో షేర్ చేయండి, దాని మీద నేను వర్క్ చేస్తాను. ఇంతకీ వ్లాగ్ నచ్చిందా? ఒకవేళ నచ్చిందనుకుంటే కనుక వీడియోని లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ ssandhya Rupessh.